విజయ్ గారు ప్రగల్భాలు పలికిండ్రు, నేనే కింగ్ అని చెప్పేసి. అరే బొంగు, రేపు పొద్దున ఎలక్షన్స్లో నీకు అర్థమవుతుంది Pawan Kalyan గారు చేసిన పని ఏంటిదని చెప్పేసి. ఆయన లాగా ప్రజల్లో నీకు ఆదరణ అనేది అసలు లేదు. నువ్వు ఒక హీరోగా మాత్రమే అనుకుంటున్నావు నిన్ను. నువ్వు హీరో అనేటువంటి సినిమాలో పనిచేయడు. ప్రజల్లో అభిమాని, ప్రజల్లో ఒక పని మనిషిగా ఉండాలి, వాళ్ళని కలుపుకొని పోయేటట్టుగా ఉండాలి. అలా చేస్తేనే నువ్వు ముందుకు జరగలుగుతావు. నేను ఒక్క ఎవరితో కలవను, నేను ఒక్కరిని సింగిల్గా పోతా, లైన్గా లాగా వస్తా అంటే కుక్కల మీద పడి తంతాయి సిటీలోకి వస్తే.
అన్న, ఇప్పుడు విజయ్ గారు ఆ స్పీచ్ లో భాగంగా నార్మల్ గా అనుండొచ్చు కదా, సో Pawan Kalyan గారిని అన్నారని మనం ఎట్లా అనుకుంటాం?
భయ్యా, విజయ్ గారు అనేది ఇప్పుడు ఏదున్నా కానీ విజయ్ గారికి బీజేపీ అంటే శత్రుత్వం ఉంది. ప్లస్ బీజేపీకి అగెన్స్ట్గా మాట్లాడడం మాత్రమే విజయ్ గారికి తెలుసు. ఆయన క్లియర్గా క్రిస్టియన్, ఒకప్పుడు మన సినీ మనిషి అంటే మనవాడే, కానీ ఇప్పుడు రాజకీయాలకు వెళ్ళిండు. ఆయన ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా ఇదే మాట మీద హైందవ శక్తి మీద, హిందువుల మీద చాలా ప్రగల్భాలు పలికిండు. ఇప్పుడు ఆయన అన్నది కూడా బీజేపీ దృష్టిలో పెట్టుకొని, బీజేపీకి సపోర్ట్ చేస్తున్న Pawan Kalyan దృష్టిలో పెట్టుకొని సింగిల్ సింహంలాగా వస్తానని చెప్పి మాట్లాడాడు. ఆ సింహం అనేది సిటీలోకి వస్తే కుక్కలు తరిమి తరిమి కొడతాయి. అంటే కుక్కల్లో అనేది యూనిటీ ఉంటుంది. ఆ కుక్కలు అనే వాళ్ళు ప్రజలు, ప్రజలు అంటే విశ్వాసంగా ఉంటారు. ఆ విశ్వాసమైన ఉన్న ప్రజలు అనేది Pawan Kalyan గారి దగ్గర బాగున్నారు.